అంతర్జాతీయ రంగస్థల నటులు శ్రీ ఆరాధ్యుల వెంకటేశ్వరరావు గారు.
ఇది యూట్యూబ్లోకి వెళ్తుంది మా ఛానల్ అండి, బూతులు తిట్టదు. ఓకే.
వెంకటేశ్వరరావు నామధేయ కమనీయమైనట్టి గమకాల జోడించి పద్యాలు పాడెడు భవ్యగళుడు, రమణీయమైనట్టి రాగాలు జతచేసి గానామృతం పంచు గానసింధు, మధురంబైనట్టి మంజుల ధ్వనులతో గద్యంబునందించు గళవిరించి శ్రావ్యంబునైనట్టి స్వర విన్యాసముతో రసవిందులొడ్డించు రమ్యకంఠి, గాత్రధర్మము తెలిసిన ఘన నటుండు, రాగమర్మము నెరిగిన రసహృదయుడు, వాసిగన్న ఆరాధ్యుల వంశజుండు, వెంకటేశ్వర నామాఖ్యు వినయగుణుడు. కళల నిలయమగు తెనాలి గడ్డ మీద అన్న ఎన్టీఆర్ పేరిట అద్భుతముగా ఘన పురస్కారమును గైకొనుడు వేళ అస్తు శుభమస్తు దీర్ఘాయురస్తు. రైట్. శ్రీ ఏవి సుబ్బారావు శ్రీమతి స్వరాజ్యలక్ష్మి పుణ్య దంపతుల పుత్రరత్నమా, అనంతవరం ఆణిముత్యమా, చారిత్రక ప్రాభవ వైభవాలతో కళల కాణాచిగా ఆంధ్ర ప్యారిస్గా అలరారుతున్న తెనాలి పట్టణం సమీపాన గల కొల్లూరు మండల గ్రామం అనంతవరంలో వ్యవసాయ కుటుంబీకులు, విశేష ఖ్యాతినార్జించిన పౌరాణిక రంగస్థల కళాకారులు గానకోకిల శ్రీ ఏవి సుబ్బారావు శ్రీమతి స్వరాజ్యలక్ష్మి పుణ్య దంపతులకు పది ఏడు పంతొమ్మిది వందల యాభై నాలుగున జన్మించారు. ప్రతిభా పాటవాలతో బీకాం వరకు విద్యలను అభ్యసించారు. పౌరాణిక రంగస్థల నటపారీణ, సుమధుర పద్యగాన ధురీణ, పద్యగురువు కృష్ణభట్ల వెంకటేశ్వర్లు గారి వద్ద పద్యగాన విద్య నేర్చుకొని పంతొమ్మిది వందల డెబ్బై రెండులో రంగస్థల ప్రవేశం చేశారు. తెలుగునాట ప్రఖ్యాతి చెందిన వివిధ పౌరాణిక నాటకాలలో ప్రధాన పాత్రలైన శ్రీకృష్ణుడు, అర్జునుడు, శ్రీరాముడు, భవానీ శంకరుడు, వేమారెడ్డి, నక్షత్రకుడు, బాలవర్ధి మొదలగు పాత్రలు శ్రీ పూర్ణశ్రీ నాట్యకళా సమితి ద్వారా నాలుగు వేల మూడు వందల అరవై ప్రదర్శనలు తెలుగు నేల నాలుగు చెరగలా ప్రదర్శించి ప్రతిష్టాత్మకమైన కళా సంస్థలచే ఇప్పటి వరకు దాదాపు ఎనిమిది వందల యాభై ఘన సత్కారాలు అందుకోవడం మీకు మాత్రమే సాధ్యమైన అరుదైన రికార్డు. ఏవిఎం సంస్థ ద్వారా చింతామణి నాటకంలో లవ్ సీను, స్వరమాల రికార్డింగ్ కంపెనీ ద్వారా శ్రీకృష్ణ రాయబారంలో పడక సీను, శంకర్ సీను, గయోపాఖ్యానంలో వార్ సీను, సంకీర్తన రికార్డింగ్ కంపెనీ ద్వారా చింతామణి నాటకం మొదలైనవి ఆడియో రికార్డులు మీ రంగస్థల కృషికి నిదర్శనాలు. ప్రతిష్టాత్మక పురస్కారాల గ్రహీత, సముచిత బిరుదుల విరాజిత, పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి రెండు వేల ఇరవై రెండు వరకు మీరు పొందిన విశిష్ట పురస్కారాలు ఎనిమిది వందల యాభై కాగా వాటిలో అతి ముఖ్యమైనవి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నాటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్ గారిచే, పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఇంగ్లాండ్లో ఈటా తెలుగు మహాసభలచే, పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే అమెరికాలో తానా తెలుగు మహాసభలచే, రెండు వేల సంవత్సరంలో హైదరాబాద్లో యువకళావాహిని వారి శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారిచే, రెండు వేల నాలుగులో వినుకొండ వారిచే ఎన్టీ అవార్డు, రెండు వేల పదహారులో ఏలూరులో అభినయ నృత్య భారతి వారిచే పొందిన సత్కారాలలో సువర్ణ ఘంటా కంకణం, సువర్ణ పతకం, సువర్ణ కిరీటం, రజత విష్ణు చక్రం, రజత మురళి మొదలైనవి పొందటం ఎంతైనా అభినందనీయం. గాన సుధానిధి, గాన కళా ప్రవీణ, గాన కళా కోవిద, అభినవ గంధర్వ, ఆంధ్ర గాంధర్వ, కళాసింధు, ఆంధ్రగాన గంధర్వ, మధురగాన నట ప్రపూర్ణ ఇత్యాది బిరుదులు కళామ తల్లి ఆశీస్సులుగా మీకు దక్కినవి. శ్రీ పూర్ణశ్రీ నాట్య కళాసమితి అధినేత, అంతర్జాతీయ స్థాయి పౌరాణిక రంగస్థల నటునిగా మీ సేవలను గుర్తించి ఎన్టీఆర్ శతాబ్ది రంగస్థల పురస్కారం ప్రదానం చేయడం ఉభయులకు ఆనందదాయకం. మీరు మరెన్నో అవార్డులు అందుకోవాలని మా ఆకాంక్ష. శతమానం భవతి, శుభం భూయాత్. సమర్పణ శకపురుషుడు ఎన్టీఆర్ శతాబ్ది ఉత్సవాల కమిటీ తెనాలి, అధ్యక్షుడు శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, మాజీ మంత్రివర్యులు. రచన సహజ కవి లయన్ డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు. ధన్యవాదాలు. తదుపరి వేద పండితుల ఆశీర్వచనం.
భాగధేదేవైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆయుషేయ ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిదేవైనం దేవతాభిరుద్ధరతి. యావతైర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమః సూర్య నాశ్రీరం కీర్తనే వేదాయేవ దేవతాః ప్రీణాతి.
పర్యాప్త్య అనంతరాయాయ సర్వసోమముద్భవతి సర్వస్యాప్త్యై.
సర్వస్య యజ్ఞే సర్వమేవ ధేనాప్నోతి సర్వం జయతి. ఓం సంజ్ఞానౌ విజ్ఞానౌ ప్రజ్ఞానౌ జానదపి జానత్ సంకల్పమానౌ ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తౌ క్లుప్తౌ శ్రేయో వసీద ఆదుత్ సంభూతం భూతం చిత్రకేతు ప్రభానాభాన్ స్తంభాన్ జ్యోతిష్మాగస్తేజస్వానాతపగ్స్తపన్నభితపన్నో రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః శ్రీ శ్రీనివాసః పరదైవతన్నః శ్రీ శ్రీనివాసః పరమాగతిర్ణః. వక్త్రాబ్జే భాగ్యలక్ష్మీః కరతరకమలే సర్వదా దానలక్ష్మీః శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావేధ శోభమానం మకీర్తే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః శతమానో భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామినః దివ్య పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా యజమానస్య అఖండ శరీర ఆరోగ్య దృఢగాత్రతా యోగ్యతా ఫల సిద్ధిరస్తు. మనస్సంకల్పిత కార్యసిద్ధిరస్తు. సినీ రంగస్థలానాం నాటక రంగస్థలానాం ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు. తథాస్తు.
ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రేక్షక మహాశయులకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే మీరు లేకపోతే ఈ కార్యక్రమమే లేదు, ఈ కార్యక్రమాలు జరుపుకోలేము, ఈ సన్మానాలు ఉండవు, ఇవేమీ ఉండవు. ప్రేక్షకులు ఉంటేనే ఏదైనా జరిగేది, ప్రేక్షకులు ఉంటేనే నాటకమైనా జరిగేది, సభ జరగాలన్నా ప్రేక్షకులే. కాబట్టి మా మనసులో ఎప్పుడు ప్రేక్షకుల్ని దేవుళ్ళలాగా భావిస్తాం. అందుకనే ఎన్టీ రామారావు గారు ప్రేక్షక దేవుళ్ళు అని చెప్పి సంబోధించేవారు అందరినీ కూడా. మహానుభావుడు మామూలు విషయం కాదు. ఎన్టీ రామారావు గారు అంటే మనందరికీ స్ఫూర్తిదాయకం. మరి వారి శత జయంతి ఉత్సవాలు సంవత్సరం పాటు చేయటం, నాలుగు నెలలు నిరాటంకంగా నిరాటంకంగా సాగిపోవటం, ఇప్పటికి దాదాపు నూట ఇరవై మంది కళాకారులకి రోజు సత్కారాలు, నాలుగు ఐదవ కార్యక్రమం ఇది. ఐదు రోజుల్లో ఐదు రోజులు పది మంది పురస్కారాలు. ఇంతమంది కళాకారులకి జనాల్లో ఇంతమంది ఇటువంటి పండగ తెచ్చిపెట్టినటువంటి, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని మనకు అందించినటువంటి మన శాసనసభ ఆ మాజీ శాసనసభ్యులు శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మన అందరం కూడా ఎంతో రుణపడి ఉంటాం. కళాకారుల మనస్సులో ఆయన శాశ్వతంగా నిలిచిపోయారు ఈ విషయంలో. ఎందుకంటే ఎంతమందికి ఎంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఒక పండుగలాగా మా కళాకారులందరికీ కూడా పండుగలాగా జరుపుతున్నటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ వారికి మరొకసారి నమస్కారాలు తెలియపరుచుకుంటూ ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి కళ్ళకాణాసి బృందం వారికి, అలాగే కళాకారులకు సత్కారం జరుగుతుంటే పలానా వారిని అందరూ కూడా నిర్ణయించినటువంటి మా జానీ బాషా గారు అధ్యక్షులుగా ఉన్నారు కాబట్టి ఎవరు కళాకారులు ఎవరు కాదో అని నిర్ణయించి ప్రతిరోజు ఈ కళాకారులకు చేయండి అని నిర్ణయించినటువంటి మా జానీ బాషా గారికి, అలాగే కళ్ళకాణాసి సెక్రటరీ గారు అయినటువంటి సింగారావు గారికి, వారందరికీ కూడా మా కళాకారులు ఎంతో రుణపడి ఉంటాం. అందరిని కూడా సమదృష్టితో చూస్తూ, అందరినీ కూడా సమభావంతో చూస్తూ కళాకారుని ప్రోత్సహిస్తున్నటువంటి మీ అందరికీ నమస్కారాలు. ఇక నా గురించి అందరూ కూడా చాలా మంది విషయాలు చెప్పారు, తెలిసిన విషయమే, నేను ఇక్కడ వాడినే కనుక. ఈ రోజు నా ఎన్ని సత్కారాలు జరిగినప్పటికీ కూడా మరి నేను నివసించినటువంటి ప్రదేశంలో నాకు మహానుభావుడు ఎన్టీ రామారావు గారి యొక్క పురస్కారాన్ని అందజేయటం మహద్భాగ్యంగా భావిస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో మరి కార్యకర్తలందరూ కూడా ముందుగా వారందరూ కూడా నమస్కారం చేయాలి. అయినాల మల్లేశ్వరరావు గారికి దాదాపు ఈ నాలుగు నెలలు ఆయన చేసిన కృషి చేసి ఆయనే సన్మాన పత్రాలు రాసి ఆయనకి ఆఖరికి కళ్ళకు కళ్ళ జబ్బు కూడా వచ్చి హాస్పిటల్లో ఉండిపోయారు. లేకపోతే ఆయన ఇక్కడ ఉండాలి. ముందుగా ఇన్సర్ట్ చేసుకుని వచ్చేసి శకపురుషుని శత సాహిత్య మహోత్సవాలు అనేటువంటి మన అయినాల మల్లేశ్వరరావు గారు హాస్పిటల్లో ఉన్నారు. భగవంతుడి దయ వల్ల చక్కగా ఆరోగ్యంగా ఆయన కళ్ళు అవి కూడా చక్కగా వచ్చి మళ్ళీ సన్మాన పత్రాలు రాసి మరి హాస్పిటల్కి వెళ్ళాడు మల్లేశ్వరరావు గారు. ఆ సభాముఖంగా మల్లేశ్వరరావు గారికి హృదయపూర్వక నమస్కారం అర్పించుకుంటున్నాను. మా బావగారు ఆచంట బాలాజీ నాయుడు గారు విజయవాడ నుంచి కార్యక్రమంకి వచ్చినందుకు వారి నాన్నగారితోటి కూర్చుండి వేశాను, ఆయన తోటిగా కూర్చొని వేశాను. అయితే ఈరోజు కొంచెం సమంజసంగానే మాట్లాడారు. ఎప్పుడు నా నా గురించి ఎప్పుడూ పరోక్షంగా ఆపోజిట్గానే మాట్లాడతారు. ఈ రోజు ఎందుకు క్షణకులు వేయలేదు, మరి వేసేవాడే. అయితే మరి ఆంధ్రప్రదేశ్లో ముప్పై రెండు నందులు నంది అవార్డుని తన ఇంట్లో పెట్టుకున్నటువంటి నాయుడు గోపి గారు రావటం మహదానందంగా ఉంది. అలాగే మన్నె శ్రీనివాసరావు గారు, మనకి నేతి పరమేశ్వర శర్మ గారు ఒక తెనాలి కళాకారుల గురించి పుస్తకం రాశారు. ఆయన రేపల్లె ప్రాంత కళాకారుల గురించి పుస్తకం రాశారు. బాపట్ల ప్రాంతంలో కళాకారుల గురించి మరో పుస్తకం రాశారు. అటువంటి మన్నె శ్రీనివాసరావు గారు కూడా ఇక్కడ రావడం ఆనందదాయకంగా ఉంది. అలాగే రజనీ గారు, చింతామణి, సత్యభామ, మరి చంద్రమతి పాత్రలే కాకుండా కృష్ణుడు, రాముడు, అర్జునుడు పాత్ర కూడా వేశారు. ఆమె కృష్ణుడు, నేను కృష్ణుడు వేసిన నాటకాలు ఉన్నాయి. నాతో అర్జునుడు కూడా ప్రధాన మరి భయోపాఖ్యంలో అర్జున పాత్ర ధరించింది ఆమె. అటువంటి మరి రజనీ గారిని కర్నూలు నుంచి పిలిపించి ఈ రోజున ఇక్కడ ఈ కార్యక్రమం చేయటం మనకు ఆనందంగా ఉంది. అందరూ మీ అందరూ కూడా ఎంతో ప్రశాంతంగా ఉండి మమ్మల్ని ఆశీర్వదించడానికి ఇంతసేపు మీ సమయాన్ని వెచ్చించినందుకు మీకు అందరికీ కూడా శిరస్సు వంచి మరొకసారి నమస్కారాలు చేస్తున్నాను. కుల మత రాజకీయ వివక్షత లేకుండా జన సమూహాన్ని అందరినీ కూడా ఒక చోట చేర్చి సంతోషించే మహాభాగ్యము నాటక రంగానికే ఉంది. నాటక రంగాన్ని ప్రోత్సహించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి, ఆదరించండి. అందరికీ నమస్కారం. శత సహస్ర కళాభివందనాలతో నమస్కారాలు చేస్తూ.